హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో కృతజ్ఞత కథ విందాం. ఒక వనంలో ఒక జింక ఉండేది. అది సీతాకోక చిలుకలను చూసినా బెదిరిపోయేది. అందుకే జంతువులన్నీ దాన్ని పిరికి జింక అని ఏడిపించేవారు. జింక ఈ వెక్కిరింతలు భరించలేకపోయింది. అందుకే ఒకరోజు ఎలాగో ధైర్యం తెచ్చుకుని తన సమస్యకు పరిష్కారం చూపించమని తాబేల్ని అడిగింది. నీకన్నా చిన్న జంతువులకు నువ్వు భయపడాల్సిన పనిలేదు. అలా అని వాటిని చులకనగా చూడొద్దు. నీతో సమానమైన వాటితో స్నేహంగా ఉండు. హాయిగా నవ్వుతూ వాటిని పలకరించు. పెద్ద జంతువులతో వినయంగా ఉండు. వీటిని పాటిస్తే నిన్ను ఎవ్వరూ పిరికిపందా అనరు అని చెప్పింది తాబేలు. దానికి కృతజ్ఞతలు చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది జింక. దారిలో దానికొక కుందేలు కనిపించింది. మిత్రమా, బాగున్నావా అని పలకరించింది. ఎప్పుడూ నన్ను చూడగానే భయంతో పారిపోయే ఈ జింక ఏంటి ఈరోజు ఇలా పలకరిస్తుంది అనుకుంది కుందేలు. నేను బాగానే ఉన్నాను, నువ్వు బాగానే ఉన్నావు కదా అని సమాధానమిస్తూ అక్కడి నుంచి వెళ్ళింది కుందేలు. జింక చెరువు వైపు నడిచింది. అక్కడ కొంగల గుంపును చూసి, మిత్రులారా, మీరు పాలలాగా స్వచ్ఛమైన రంగులో ఉన్నారు. మిమ్మల్ని నేను ఎప్పటినుంచో చూస్తున్నా, కాని మీకు నాతో స్నేహం లేకపోవడం బాధాకరం అని నవ్వుతూ మాట కలిపింది. అక్కడి నుంచి బయలుదేరిన జింకకు ఏనుగు ఎదురైంది. ఏనుగన్నా బాగున్నారా అని వినయంగా దాన్ని పలకరించింది. జింక తనను అంత వినయంగా పలకరించేసరికి ఏనుగు పులకరించిపోయింది. వెంటనే తన చాటంత చెవులు ఊపుతూ, బాగున్నాను జింక, నువ్వెలా ఉన్నావు అని ప్రశ్న వేసింది. మీలాంటి గజరాజులు ఈ అడవికి రక్షణగా ఉండగా మాకెందుకు బెంగ అంది జింక. దీంతో ఏనుగు మరింత పొంగిపోయింది. ఇలా అడవిలో జంతువులన్నిటితో జింకకు స్నేహం ఏర్పడింది. తనలోని పిరికితనాన్ని పోగొట్టి జీవులన్నిటితో స్నేహం ఏర్పడేలా చేసిన తాబేలుకు కృతజ్ఞతలు చెప్పింది జింక. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.